ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని, ప్రతి ఒక్కరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ నిద్ర పట్టడం లేదా, నీ మనసులో అనేక రకమైన ఆలోచనలన్నీ మెదులుతూ ఉన్నాయి. ఏం జరుగుతుందో ఏంటో అని చాలా భయపడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు బిడ్డ. నీ గురించి నువ్వు ఒక 10 రెట్లు బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటే నీ గురించి నేను 100 రెట్లు టెన్షన్ పడుతున్నాను బిడ్డ. ఎందుకంటే నువ్వు అలా బాధపడుతూ ఉండగా నేను చూడలేకపోతున్నాను బిడ్డ. నువ్వు అనుకున్న పని నెరవేరడానికి కొంతమంది ఆటంకంగా ఉన్నారు. అయినా సరే నువ్వు ఏమాత్రం కూడా దిగులు చెందకు. నీ మీద నువ్వు నమ్మకం అనేది కోల్పోకు. వెనకడుగు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెయ్యకు బిడ్డ. నీకు నేను తోడుగా ఉన్నాను కదా. ఈ సాయి ఇచ్చే సందేశం ఏమిటో వింటున్నావు కదా. అలాగే నా మీద నమ్మకంతోనే నువ్వు ఉండు. నువ్వు నేను చెప్పే ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే కనుక నేను నీతోనే ఉన్నానని మనస్ఫూర్తిగా ఇప్పుడైనా నమ్ము బిడ్డ. నమ్మకం అయితే కోల్పోకు బిడ్డ. జరగనే జరగదు అనుకున్న పని నెరవేరడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు. కానీ కొన్ని కొన్ని పనులు, కొన్ని కొన్ని కోరికలు నెరవేరడానికి కాస్త టైం అనేది పడుతుంది. అది ఎప్పుడు ఎలా జరుగుతుందో, ఏ సమయంలో జరుగుతుందో నాకు తెలుసు బిడ్డ. ఆ పనులు నువ్వు అనుకునే కోరికలు నెరవేరడానికి నేను నీకు ఎన్నో విధాలుగా దారులు చూపించాను. అవి నువ్వు గుర్తించకపోవడం వల్ల నీకు ఈ పరిస్థితి అనేది వచ్చింది బిడ్డ. అయినా సరే ఏమాత్రం కూడా బాధపడకు. నేను నీకు ఉండగా ఇంకా ఒక కష్టం అనేది నీ దాకా రానివ్వను. ఉన్న కష్టం పోవడానికి నీకు నేను ఒక తప్పకుండా ఒక మార్గం అనేది చూపించి ఉంచాను. ఆ మార్గం నీకు రేపు సాయంత్రం లోపు అయితే తెలుస్తుంది బిడ్డ. కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు. దేని గురించి కూడా ఎక్కువగా దిగులు చెందకు బిడ్డ. నీకు సరైన నిద్ర లేదు, కడుపు నిండా తిండి లేదు, అన్నీ కూడా అవమానాలే ఎదురవుతున్నాయి. ఎక్కడికి వెళ్ళినా సరే అనుకున్న పని ఆగిపోవడంతో నీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు బిడ్డ. నువ్వు కట్టవలసిన బాకీ వాళ్ళు కూడా నిన్ను ఎలా వేధిస్తున్నారో కూడా నాకు తెలుసు. కానీ నువ్వు ఇంతకు ముందు ఒక పొరపాటు చేశావు. దాని కారణంగానే ఇన్ని బాకీలు, నీకు ఇంత సమస్య అనేది వచ్చింది బిడ్డ. ఆ తప్పు తెలుసుకుని నువ్వు సరిదిద్దుకో. నువ్వు నా మీద నమ్మకం పెట్టావు అంటే కనుక తప్పకుండా నీకు నేను మార్గం అనేది చూపిస్తాను. నీ సమస్య తొలగిపోవడానికి రేపు సాయంత్రం లోపు నీకు ఏదో ఒక మార్గం అనేది చూపిస్తాను బిడ్డ. ఏమాత్రం కూడా ఆందోళన చెందకు. అయిన వాళ్ళే నిన్ను బాధ పెడుతున్నారని ఆందోళన చెందకు బిడ్డ. తప్పకుండా వాళ్ళకి మార్పు అనేది వస్తుంది. నీకు దూరం అయిపోతున్నారని దిగులు చెందకు. నీకు రావాల్సిన డబ్బులు కూడా తిరిగి వస్తాయి. నీకున్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ప్రశాంతంగా ఉండు. ఏం చేసినా సరే ఆలోచించి చెయ్యు. వెనకడుగు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెయ్యకు బిడ్డ. నీకున్న కష్టం తొలగించడానికి నేను అనేక రకంగా ప్రయత్నిస్తున్నాను బిడ్డ. ఇప్పుడు నువ్వు ఇంతలా కష్టపడుతున్నావు అంటే దానికి కారణం నువ్వు కొంతవరకు కొన్ని పాపం అనేది చేశావు తల్లి. ఆ పాపకర్మలంటూ కూడా నిన్ను వెంటాడుతూ ఉన్నాయమ్మా. అవి ఉన్నంతకాలం కూడా నువ్వు అనుకున్న పని ఏది కూడా నెరవేరదు తల్లి. ఆ అనుకున్న పని నెరవేరాలంటే ముందుగా పాపకర్మలు అవి తొలగిపోవాలి. అవి తొలగిపోవడానికి నేను నీకు ఎన్నో మార్గం చూపించాను. అందులో ముఖ్యమైన మార్గం అన్నదానం, నీటి దానం, లేని వాళ్ళకి సహాయం చేయడం. దీని ద్వారా అయితే నీ పాపకర్మలన్నీ తొలగిపోతాయి బిడ్డ. నా మీద నమ్మకంతో నీ మనసులో ఉన్న బాధ మరచిపో తల్లి. నీకు వీలైనంత వరకు కూడా లేని వాళ్ళకి సహాయం చెయ్యు. తప్పకుండా నువ్వు అనుకున్న పని నెరవేరుతుందమ్మా. అనుకున్న పని నెరవేరడానికి రేపు సాయంత్రం లోపు నీకు ఒక చిన్న శుభవార్త అయితే అందబోతుంది. అనుకున్న పని మొత్తం పూర్తవడానికి నేను చెప్పినట్టుగా నువ్వు అన్నదానం చెయ్యు. నోరు లేని జీవులకి కూడా ఆహారం పెడుతూ ఉండు. నువ్వు అన్నదానం చేసే దాన్ని బట్టి నీ పాపకర్మలన్నీ కూడా అంత తొందరగా తొలగిపోతాయి బిడ్డ. ఇది నీకు నేను ఇస్తున్న ఇంకొక గొప్ప అవకాశం. ఈ అవకాశం అయితే విడిచిపెట్టకు తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.